నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. జూనియర్ డాక్టర్ అత్యాచార నిందితులను బహిరంగంగా ఉరితీయాలి. ఆర్ఎంపీ డాక్టర్లు మరియు మండల కూటమి నాయకులు. కలకత్తాలో జూనియర్ డాక్టర్పై అత్యాచారం చేసి అతి క్రూరంగా దాడి చేసి హత్య చేసిన వారిని బహిరంగంగా ఉరితీయాలని అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండల కేంద్రంలోని ఆర్ఎంపీ డాక్టర్లు, సుండుపల్లి మండల కూటమి నాయకులు ఆధ్వర్యంలో బస్టాండ్ కూడలినందు కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ కలకత్తాలో జూనియర్ డాక్టర్పై జరిగిన దాడి చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు మహిళలకు ఇంటా బయట రక్షణ లేదని, ఇందుకు నంద్యాల జిల్లాలోని ముచ్చుమర్రిలో మైనర్ బాలుడు మైనర్ బాలికపై చేసిన అత్యాచారం, కలకత్తాలో మెడికల్ విద్యార్థినిపై జరిగిన అత్యాచారాలు నిదర్శనం అని ఆవేదన వ్యక్తం చేశారు. కలకత్తాలో జరిగిన జూనియర్ డాక్టర్ అత్యాచారం మరియు హత్యలో నిందితుడు ఒక్కరే కాదు, అనేక మంది ఉన్నట్లుగా ఆమె పోస్ట్మార్టం రిపోర్టులో స్పష్టంగా అర్థమవుతుందని అన్నారు. కానీ సంఘటనా స్థలానికి చేరిన పోలీసులు మరియు ఆర్జీ కాల్ ప్రిన్సిపాల్ ఆమెది ఆత్మహత్య అని ఆమె తల్లిదండ్రులకు తెలియజేయడం ఎన్నో ప్రశ్నలకు దారితీస్తుందని అన్నారు. కావున జూనియర్ డాక్టర్ అత్యాచారం మరియు హత్యలో కీలక వ్యక్తులు ఉన్నారని అనుమానం దేశ ప్రజలకు అర్థమవుతుందని తెలిపారు. పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి ఒక మహిళా ముఖ్యమంత్రిగా ఉంటూ మహిళలకు అన్యాయం జరిగితే ఇంతవరకు నిందితులను పట్టుకోలేని స్థితిలో ఉండడం చాలా దుర్మార్గమని వారు వాపోయారు. జూనియర్ డాక్టర్ గారి కేసును సిబిఐకు బదిలీ చేసి చేతులు ఎదుర్కోకుండా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు ఆ కేసు బాధితురాలకి న్యాయం చేయాలని, అదేవిధంగా జూనియర్ డాక్టర్ గారిని అతి కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను కనుగొని వారిని కూడా అతి కిరాతకంగా బహిరంగంగా శిక్షిస్తేనే మరొకరు ఇలాంటి సంఘటనలు చేయకుండా ఉంటారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎంపీ డాక్టర్లు మరియు ప్రజా సంఘాల నాయకులు మరియు రాజకీయ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై సుండుపల్లి మండల రిపోర్టర్ వేణుగోపాల్ రెడ్డి.
We want justice. We want justice. We want justice. We want
Salim, నాకు పంపి సలీం.
We want, we want.
ఇప్పుడే పెత్తలు.
ఇదో లేదా? ఆడవాళ్ళు స్వతంత్రంగా ఉద్యోగం చేసుకునే హక్కు లేదా? మీ మనసుల్లో ఏదో దురుద్దేశం లేకుంటే ఒక అమ్మాయిని ఇంత ఘోరంగా ఎలా చంపుతారయ్యా? కాళ్లను ఇలా 180 డిగ్రీలో చీల్చి చాపేసి ఆ అమ్మాయిని ఒక 20 మంది రేప్ చేసి చంపారంటే ఎంత ఘోరాతి ఘోరమైన చర్య. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ వీటిపైన కఠినమైన చట్టాలు తీసుకొచ్చి అమ్మాయి వైపు తప్పుగా చూస్తే గానీ చూడాలన్నా కానీ భయపడే విధంగా కఠినమైన చట్టాలు తీసుకొచ్చి ఇలాంటి రేపుల్ని అరికట్టాలని నేను ఆ అమ్మాయి ఆత్మసాక్షిగా నేను కోరుకుంటూ.
ఇటీవల మన పశ్చిమ బెంగాల్లో ఆటవికులు సైతం అసహించుకునేలా, పశువులు సైతం సిగ్గుపడేలా అత్యంత ఘోరంగా ఒక మహిళా డాక్టర్ అత్యంత ఘోరంగా రేప్ చేసి మరి ఆ అమ్మాయిని దారుణంగా చంపినారంటే అసలు సిగ్గుమాలిన చర్య. ఆ అమ్మాయికి రేప్ చేసి చంపడమే కాక ఆ కేసును ఎలాగో ఒక విధంగా ఆ కేసును ముగించేసేయాలని ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని ఆత్మహత్యగా ఆ కేసును చిత్రీకరించి ఆ కేసులో పాల్గొన్న బడాబాబుల పిల్లల పేర్లు బయటికి రాకుండా సిగ్గు లేకుండా అక్కడి ప్రభుత్వాలు కాపాడుతున్నాయంటే సిగ్గుమాలిన చర్య. ఎందుకంటే పశ్చిమ బెంగాల్లో సీఎం మమతా బెనర్జీ, పశ్చిమ బెంగాల్లో హోంశాఖ కూడా మమతా బెనర్జీదే, పశ్చిమ బెంగాల్లో ఆరోగ్య శాఖ కూడా మమతా బెనర్జీ చేతిలో ఉంది. ఉన్న తర్వాత కూడా అసలు దోషులు ఎవరో పట్టించుకోకుండా, సీసీ కెమెరాలో దోషులు ఎంతమంది దూరారో తెలియకుండా. న్యాయం కావాలి, న్యాయం కావాలి.
న్యాయం కావాలి, న్యాయం కావాలి.
మనోహారం.
మనోహారం.
అన్నా. అన్నా.